ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో కవయిత్రి మొల్ల గురించి తెలుసుకుందాము. మొల్ల అసలు పేరు ఆత్మకూరి మొల్ల. కవితా రచనలతో ఈమెకు కవయిత్రి మొల్ల అనే పేరు వచ్చింది. ఈమె పద్నాలుగు వందల నలభై సంవత్సరంలో కడప జిల్లా గోపవరం అనే ప్రదేశంలో పుట్టింది. మొల్ల కలం పేరు మొల్లమాంబ. వీరు సంస్కృతం నుంచి రామాయణాన్ని అనువదించిన వారిలో తొలి తెలుగు మహిళ. వీరు రచించిన రామాయణాన్ని molla ramayana అంటారు. ఆమె కుమారి మొల్లగా ప్రసిద్ధి చెందింది. మొల్లమాంబ లేదా మొల్ల కేసన శెట్టి కుమార్తె. చిన్నతనంలోనే తల్లిని కోల్పోయింది. ఈమె జయంతిని హైదరాబాదులోని ట్యాంక్ బండ్ వద్ద నిలిచిన మొల్ల విగ్రహం వద్ద ప్రతి సంవత్సరం మార్చి పదమూడున ఘనంగా వేడుకలు జరుపుకుంటారు. మొల్ల జయంతిని రాష్ట్ర ఉత్సవంగా చేయడానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకున్నాయి. ఈమె భారతీయ సాహిత్య రంగంలో రామాయణం ఎల్లప్పుడూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించింది. అనేక అనువాదాలు, పునర్నిర్మాణాలు వేల సంవత్సరాలుగా జరిగినాయి. రామాయణం తెలుగు భాషాంతరాన్ని గుర్తు చేసుకున్నప్పుడు అటుకూరి మొల్లమాంబ రాసిన molla ramayana ప్రత్యేకమైనది, ప్రసిద్ధి చెందింది. మొల్లమాంబ పాశ్చాత్య చరిత్రకారులచే సమానమైన ప్రశంసలు పొందిన తెలుగు కవయిత్రి. చరిత్రకారులు ఆమెను కాకతీయ సామ్రాజ్య కాలంలో తిక్కన సోమయాజి సమకాలీనురాలుగా పేర్కొన్నారు. సంస్కృతంలో ఉన్న వాల్మీకి రామాయణాన్ని తెలుగులోకి అనువాదం చేసి మొల్ల ప్రశంసలు పొందిందని విజయనగర సామ్రాజ్యానికి చెందిన ప్రముఖ కవులు, ఆస్థాన పండితులు పేర్కొన్నారు. తెలుగు కవితారంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకోవడంలో ఆమె లింగ అసమానత, కుల వివక్ష అనే కంచుకోటని బద్దలు కొట్టడం చరిత్రకారుల ప్రశంసలను నోచుకుంది. మొల్లమాంబ తన కవిత్వం ఎక్కువగా స్వయంగా నేర్చుకున్నదేనని పరోక్షంగా ఒప్పుకుంటుంది. మొల్లమాంబ తన సాహిత్య పూర్వీకుల మాదిరిగా కాకుండా సంస్కృత పదజాలాన్ని అధికంగా ఉపయోగించడం వల్ల అయిష్టతను చూపించింది. ఇతిహాసాన్ని అర్థమయ్యే భాషలో మాత్రమే రాయాలి అని ఆమె అభిప్రాయం. ఒక కవితలో సంస్కృతంలో ఇప్పటికే రాసిన ఒక ఇతిహాసాన్ని అనువదించేటప్పుడు సంస్కృతంలోని పాండిత్య పదాలను ఉపయోగించడం అర్థవంతం కాదని, తద్వారా అది పండితులకు మాత్రమే నచ్చుతుందని, అనువాద ఉద్దేశాన్నే దెబ్బతీస్తుందని ఆమె చెప్పింది. స్థానిక పదజాలాన్ని ఉపయోగిస్తే కథనం స్వేచ్ఛా ప్రవాహాన్ని నిర్ధారిస్తారు అని అన్నారామె. తొమ్మిది వందల శ్లోకాలతో కూడిన మొల్లమాంబ రామాయణం కథనం చాలా స్పష్టంగా ఉంటుంది. ఈ కథనంలో ఆమె గణనీయమైన స్వేచ్ఛను ఉపయోగించుకుంది. కథాంశంపై మాత్రమే దృష్టి పెట్టింది. ఆమె కవితా శైలి లయబద్ధమైన పదజాలాన్ని సంగ్రహించిందని పండితులు అంగీకరించారు.
ఇది ఒక సాధారణ పాఠకునికి కవితను చదవడం, గుర్తుంచుకోవడం సులభతరం చేస్తుంది. కందుకూరి వీరేశలింగంతో సహా మొల్ల రచనలను చదివిన వారు ఆమె రచనా శైలి చాలా సరళమైందని, రమణీయమైందని ప్రశంసించారు. మొల్లమాంబ రచన స్త్రీ విద్య, స్వేచ్ఛ, పురోగతిని ప్రతిబింబిస్తుందని విద్యావేత్తలు అభిప్రాయపడ్డారు. ఆమె రచనల్లోని కొన్ని భాగాలను పాఠశాల పాఠ్యాంశాల్లో చేర్చారు. తెలుగు మాట్లాడే ప్రతి వ్యక్తి ఆమె రామాయణాన్ని చదివి అందులోని మధురమైన లయను ఆస్వాదించాలి.